Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో పాటు కలిసి అనుదినము అరుణోదయమునే దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామమున మేము వందనాలు తెలియచేస్తున్నాం. ఈ ఉదయకాల సమయం మందు మన స్తుతి అంశము మంచి మంచి అనే అంశాన్ని, మన దేవదేవుని యొక్క గుణలక్షణాల్లో ఒక లక్షణమైన మంచి అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. చూద్దాం, చూడండి, తండ్రి తన పిల్లలను అన్నీ మంచి చేయాలని ఎంతో శ్రమ పడుతూ ఉంటాడు. అట్లనే మన దేవాతి దేవుడు, తండ్రి అయిన దేవుడు మనకు కూడా సమస్తమును మంచిని అనుగ్రహించాడు. అయితే కొంత భాగాన్ని, అంతా మంచిని ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించుట మనకి కుదరదు. కానీ కొంత భాగాన్ని ఉదయకాలం ముందు దేవునిలో ఉన్న మంచిని మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. ఆదికాండము మొదటి అధ్యాయము, ఆదికాండము మొదటి అధ్యాయము 31వ వచనాన్ని ఉదయకాలం ముందు స్తుతి అంశంగా మనం చదువుకుందాం. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను, అది చాలా మంచిదిగా ఉండెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాలం మందు మనం ఎవరినైతే దేవుని స్తుతిస్తున్నామో, ఎవరినైతే మనం దేవుడిగా కలిగి మనము పూజిస్తున్నామో, ఆ రక్షకుడైన దేవాతి దేవుడు ఇక్కడ ఒక మాటను చెప్తున్నాడు. మంచిది అని చెప్పటం లేదు, కానీ చాలా మంచిది అని చెప్తున్నాడు. ఆ ఉదయకాలం ముందు ఆది కాండంలోని మొదటి అధ్యాయంలో ఉన్న మంచి దేవుణ్ణి, మంచి పనుల్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. చాలా మంచి కార్యాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. మన పట్ల ఆయన చాలా మంచి కార్యాలు చేశాడు, ఆయన చాలా మంచి కార్యాలు చేశాడు. కాకపోతే అవన్నీ కాదు, కానీ ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు మన కోసం చేసిన ఆ మంచిని జ్ఞాపకం చేసుకొని మంచి దేవుణ్ణి హృదయారా మనం దేవుణ్ణి స్తుతిద్దాం. <clears throat> మంచి దేవుడు మంచిగా, చాలా మంచిదిగా ఉండెను. తాను యావత్తును చూసినప్పుడు, అంటే తాను చేసినది యావత్తును, తను చేసిన ప్రతి పనిని చూసినప్పుడు చాలా మంచిది కనిపించింది. మనం అనుకుంటాం, మనం ఏ పని చేసినా ఏం మాట్లాడినా మన జీవితం చాలా మంచిది అని మనం అనుకుంటాం. కానీ దేవుని దృష్టిలో అవి మురికి గుడ్డ వలె ఉన్నాయని కొన్ని లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వినీతి క్రియలన్నీ నాకు మురికి గుడ్డ వలె ఉన్నాయని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అయితే దేవాతి దేవుడు తాను చేసినది యావత్తు తన దృష్టికి చాలా మంచిదిగా ఉంది, ఉట్టి మంచిదిగా కాదు. ఏంటి అని మనం చూసినట్లయితే అక్కడక్కడ మొదటి అధ్యాయంలోనే ఆయన చేసిన మంచిని మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి అధ్యాయంలోనే 4వ వచనంలో ఈ విధంగా ఉంది, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. తాను సృష్టించిన, మనందరికీ తెలుసు, దేవుడు సృష్టించిన ఈ సృష్టి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సముద్రము, అందులో ఉన్న జలజీవులు అన్నిటినీ దేవుడు తర్వాత 26, 27 వచ్చిన తర్వాత మొదటి మానవుడి ఆదామును సృష్టించటం, ఆ తర్వాత అన్నీ చూసిన తర్వాత దేవుడు తాను చేసినది యావత్తును అది చాలా మంచిగా ఉంది అని చెప్తున్నాడు. అయితే ఆయన ఏమేం మంచి పనులు మానవాళి కోసం, మన కోసం చేశాడో చూద్దాం. అదే వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. తాను చేసిన వెలుగును చూసి దేవుడు మంచిదిగా చూస్తున్నాడు. మంచి వెలుగును మనకు ప్రసాదించిన మంచి దేవుణ్ణి ఉదయకాలమందు దేవుని స్తుతిద్దాం. ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి అని మనల్ని మనం ప్రశ్న వేసుకుంటే కొన్ని లక్షల కోట్ల కారణాలు మనకు కనిపిస్తాయి. అందులో ఒకటి, మనకు మంచి వెలుగును ప్రసాదించిన మంచి దేవుణ్ణి మనం ఆరాధిద్దాం, స్తుతిద్దాం, కొనియాడదాం. ఎందుకు అంటే వెలుగు మనకు లేకపోతే మన బ్రతుకులు చాలా చీకటిగా ఉంటాయి. చీకటి అంధకారానికి, పాపానికి సాదృశ్యంగా ఉంటే, ఇంత మంచి వెలుగును ఉచితంగా మనకు ప్రసాదించిన ఆ మంచి దేవుణ్ణి మనం స్తుతించకుండా ఎలా ఉండగలం? ఆ వెలుగు మానవాళికి ఎంతో మేలు చేస్తుంది. ఆ వెలుగు మనం బ్రతకడానికి సహాయపడుతుంది ఈ భూమి మీద. ఒకవేళ వెలుగే గనక లేకపోతే ఒకసారి మనం ఊహించుకుందాం, మన ఇంట్లో కొద్దిగా సేపు కరెంట్ లేకపోతేనే మన అవస్థలు ఎలానో ఉంటాయి. అలాంటిది ఈ భూప్రపంచం మీద అంతా వెలుగు లేకపోతే మన మానవాళి జీవితం చాలా కష్టం. అంతేకాదు కానీ ఆ వెలుగు మామూలు వెలుగు కాదు, మంచి వెలుగును ప్రసాదించిన దేవుణ్ణి ఉదయకాలమందు స్తుతిద్దాం. ఉచితంగా ఇచ్చాడండి ఆ వెలుగు. మన ఇంట్లో కరెంటుకి మనం కరెంటు బిల్లులు కట్టాలి, కానీ దేవుడు తను సృష్టించిన సృష్టిలో ఉన్న వెలుగును మనం ఉచితంగా పొందుతూ ఉన్నాం ప్రియులారా. 10వ వచనంలో కూడా ఒక మాటను చూసినట్లయితే 10వ వచనం, మొదటిగా తను సృష్టించిన వెలుగు మంచిదైంది కాబట్టి వెలుగును, మంచి వెలుగును ప్రసాదించిన మంచి దేవుణ్ణి ఉదయకాలమందు మనం స్తుతిద్దాం. 10వ వచనంలో దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను, అది మంచిది అని దేవుడు చూశాడు. మొదటగా మంచి వెలుగును ప్రసాదించిన మంచి దేవుణ్ణి స్తుతిద్దాము. రెండోది, జలరాశులు సముద్రాలు భూమిని సృష్టించిన మంచి దేవుణ్ణి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. అదే కదా మనం ఇక్కడ ఉంది, దేవుడు ఆరిన నెలను భూమి అని పేరు పెట్టాను. అంటే ఈ భూమికి ఏం పేరు? చాలా మంది లోకంలో రకరకాల పేర్లు పెడతారు, కానీ మనము విశ్వాసులమైన మనము, దేవుణ్ణి నమ్ముకున్న మనము బైబుల్ ప్రకారం ఈ భూమికి దేవుడు చూసినప్పుడు ఏమన్నాడు? మంచి భూమి. తర్వాత మానవులమైన మనందరం కలిసి ఆ భూమిని రకరకాలుగా పాడు చేసినప్పటికీ దేవుడు తాను సృష్టించిన సృష్టిలో ఆ భూమి చాలా మంచిదిగా కనిపించినట్లుగా మనం చూస్తున్నాం. భూమి మంచిది, ఆయన సృష్టించిన వెలుగు మంచిది, ఆయన సృష్టించిన జలరాశులు మంచివి, ఆయన సృష్టించిన సముద్రములు మంచివి. ఎందుకంటే 10వ వచనంలో ఈ నాలుగు చూస్తూ ఉన్నాం. ఏంటవి? దేవుడు ఆరిన నెలను భూమి అని పేరు పెట్టెను. భూమి మంచిది, జలరాశులు మంచివి, సముద్రాలు కూడా మంచిగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికి మనం నాలుగు చూసాము. మంచి వెలుగును ప్రసాదించిన మంచి దేవుణ్ణి స్తుతిద్దాము. మంచి భూమిని మనకు సృష్టించిన మంచి దేవుణ్ణి మనం స్తుతిద్దాము. మంచి జలరాశులను మనకు సృష్టించిన మంచి దేవుణ్ణి మనం స్తుతిద్దాము. మంచి సముద్రములను సృష్టించిన మంచి దేవుణ్ణి మనము దేవుణ్ణి స్తుతిద్దాం. 12వ వచనంలో అక్కడే భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపించగా అది మంచిదని దేవుడు చూచెను. ఇక్కడ కూడా కొన్ని మంచిని దేవుడు సృష్టించినట్లుగా మనం చూస్తాం. ఏంటది? భూమి మంచిది, గడ్డి మంచిది, విత్తనాలు మంచివి, చెట్లు మంచివి, ఫలాలు మంచివి, వృక్షాలు మంచివి. భూమి ముందే కవర్ అయింది కాబట్టి ఇక్కడ మనం 5 మాటలు చూసుకోవచ్చు. ఒకటి గడ్డి మంచిది, 2 విత్తనాలు మంచివి, 3 ఫలములు మంచివి, వృక్షాలు మంచివి కదా. ఎంత గొప్పగా దేవుడు మన కోసం మంచిని సృష్టించాడు, మంచిని సృష్టించాడు. అందుకే దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా దేవునికి కనిపించింది. 18వ వచనంలో కూడా చూసినట్లయితే 18వ వచనంలో భూమి మీద వెలుగిచ్చుటకు పగటిని రాత్రిని ఏలుటకు వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను, అది మంచిది అని దేవుడు చూచెను. వెలుగు పగలు రాత్రి అవటానికి వెలుగు చీకటిని మనకు ప్రసాదించారు ఆకాశ విశాలమందు. కాబట్టి వెలుగు మంచిది, చీకటి కూడా మంచిదైనట్లుగా మళ్ళీ మనం చూస్తూ ఉన్నాం. 21వ వచనంలో చూసినట్లయితే దేవుడు జలముల్లో వాటి వాటి జాతి ప్రకారం జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారం రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను.
అది మంచిదని దేవుడు చూచెను. ఇక్కడ ఏంటి మంచి? మత్స్యాలు, జీవము కలిగించు వాటన్నిటి జాతి ప్రకారం రెక్కలు గల పక్షులు, జలముల్లో ఉన్న ప్రతి జీవులు మంచివి సృష్టించాడు. మానవుల్ని ఈ భూమి మీద బ్రతికించడానికి సమస్తాన్ని మంచిగా ఆయన తయారు చేసిన మంచి దేవుడు. తర్వాత మనం వాటిని వేరేగా మనం దేవునికి వ్యతిరేకంగా మనము ముందుకు వెళ్ళాం. కానీ ఆది మానవుల నుంచి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చదువుకున్న ఇక్కడ మాటల ప్రకారం దేవుడు తన సంకల్పం ప్రకారం ఒక సృష్టిని సృష్టించిన తర్వాత ఆయన అన్ని మంచి చేసి మానవుణ్ణి సృష్టిస్తే మానవుడు దేవునికి దూరం అయిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. 25వ వచనంలో దేవుడు ఆయా జాతుల ప్రకారం అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారం పశువులను, ఆయా జాతుల ప్రకారం నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూసెను. అదియు మంచిదని దేవుడు చూసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఇన్ని మంచి పనులు చేసిన దేవుడు 31వ వచనంలో సరికి తాను చేసినది యావత్తు చూచినప్పుడు చాలా మంచిదిగా ఉండెను. కాబట్టి ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఈ ఉదయకాలమందు మన కోసం అన్ని మంచి చేసిన మంచి దేవుణ్ణి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మొదటిగా మనము ఆయన మంచి వెలుగును ఆయన మనకు అందించాడు కాబట్టి మంచి దేవుణ్ణి మనము దేవుణ్ణి స్తుతిద్దాము. అలాగే మనం చదువుకున్న భూమి, మంచి భూమిని దేవుడు మన కోసం సృష్టించాడు. మంచి దేవుణ్ణి మనం దేవుణ్ణి స్తుతిద్దాము. అలాగే మంచి జలరాశుల్ని దేవుడు మనకు అందించాడు. ఆ మంచి దేవుణ్ణి మనము స్తుతిద్దాము. మంచి సముద్రాలను సృష్టించిన దేవుణ్ణి మనము హృదయార మనసారా దేవుణ్ణి స్తుతిద్దాము. అలాగే భూమిని, గడ్డిని, అలాగే విత్తనములిచ్చు చెట్లను, ఫలవృక్షములను మంచివి సృష్టించిన ఆ మంచి దేవుణ్ణి మనము దేవుణ్ణి హృదయార స్తుతిద్దాము. పగలు చీకట్లు, వెలుగు చీకటిని మన కోసం సృష్టించిన ఆ మంచి దేవుణ్ణి మనము ఉదయకాలమందు దేవుణ్ణి సృష్టిద్దాము. అలాగే 21వ వచనంలో జలముల్లో వాటి వాటి జాతి ప్రకారం మత్స్యములను సమస్తమును సృష్టించిన ఆ మంచి దేవుణ్ణి మనం దేవుణ్ణి స్తుతిద్దాము. అలాగే చివరిగా మనం చూసినట్లయితే 25వ వచనంలో జంతువులను జాతుల ప్రకారం పశువులను అన్నిటినీ సమస్తమును మంచిగా మనకి అందించిన ఆ మంచి దేవుణ్ణి ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించి ఆయనను మహింపరుద్దాం. ఈ కొన్ని తలంపులు దేవుడు మన ఆత్మీయ జీవితానికి దేవునికి మహింకరంగా మనందరినీ దీవించునుగాక. ఆమెన్.